హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు పాతకాలం నాటి చింతపండు పచ్చడి అండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ముందుగా ధనియాలు, ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత వాటిని రోట్లో వేసి దంచుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి వేయించేటప్పుడు. తర్వాత ఉప్పు ఇవన్నీ వేసి దంచుకున్నాక మనం చింతపండు నానబెట్టుకోవాలి. దీంట్లోకి కొంచెం నీళ్ళు వేసుకొని, ఆ నానబెట్టిన చింతపండు కొంచెం నీళ్ళు వేసుకొని చింతపండు వేసుకొని ఇట్లా ముద్దలాగా నూరుకోవాలి. తర్వాత మనం ఇందులో వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర, ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలిపి దంచుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. అవి నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. ఇవి ఇంకా మనం పోపు ఏమి వేసుకునే అవసరం లేదండి. ఘాటు అయితే ఉంటుంది, కొంచెం కారం తినగలిగిన వాళ్ళు నోటికి భలే ఉంటుంది ఇది. ఓకేనా? ఇది దంచుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఈ సమయంలో మనం ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ మెత్తగా దంచుకొని ఒక గిన్నెలోకి తీసుకొని తినడమేనండి. మా అత్తయ్య చేస్తున్నారు ఈ పచ్చడి, చేత్తోనే కలుపుతున్నారు ఆవిడ. మనమైతే కారం వేస్తుందేమోనని స్పూన్లు వాడతాం కదా. సూపర్ అంటే సూపర్ టేస్టీ అండి. మనం మర్చిపోతున్న పచ్చళ్ళు మీరు ఒక్కొక్కసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? చింతపండు రోటి పచ్చడి, వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకొని సూపర్ అంటే సూపర్ టేస్ట్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సూపర్ టేస్టీ చింతపండు పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నోటికి ఘాటు ఘాటుగా ఉండే చింతపండు పచ్చడి రెడీ. బాగుంది కదా? Thank you for watching. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఓకేనా? Bye for now.